మార్గశిర గురువారాలలో రెండవ వారం పూజను ఏ విధంగా ఆచరించాలో ఇవాళ వీడియోలో తెలుసు.
కుందాం.
మార్గశిర గురువారాలలో పూజను బ్రహ్మముహూర్త సమయంలో కానీ లేకపోతే సాయంత్రం సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు.
మార్గశిర గురువారాలలో ప్రత్యేకంగా సాయంత్రం సమయంలో అయితే అమ్మవారిని పూజిస్తారు.
మార్గశిర మాసంలో పూజను ఆచరించడం వల్ల పుట్టింటికి, అత్తగారింటికి, ఇరువురికి కూడా మేలు జరుగుతుంది.
మార్గ
మార్గశిర గురువారాల్లో పూజను ఆచరించాలి అంటే తప్పకుండా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గును ఏర్పాటు చేసుకుని గడపలను కూడా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకుని పూజ మందిరంలో కానీ పీఠంను ఏర్పాటు చేసుకుని కానీ పూజ చేసుకోవచ్చు.
పూజ
పీఠం మీద మూడు గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకుని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని వినాయకుని విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. అలానే రాగి చెంబు నిండా నీటిని ఏర్పాటు చేసుకోండి. పూజకు కావాల్సిన ప్రమిదలను సిద్ధం చేసుకొని దీపారాధన చేసుకోవాలి. ముందుగా వినాయకునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించాలి.
మార్గ
మార్గశిర గురువారాల బుక్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఆ బుక్స్ లో ఉన్నది ఉన్నట్లుగా చదువుకుంటూ పూజను అయితే చేసుకోవాలి.
ఈ రోజున
అమ్మవారికి పెట్టే నైవేద్యం అట్లు తిమ్మన్నానైతే నైవేద్యంగా పెడతారు. అమ్మవారికి మీకు తోచినంతలో తాంబూలాన్ని ఏర్పాటు చేసుకుని ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.